మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
HOMA-IR test అనేది రీసెంట్ ఎవల్యూషన్ ఆఫ్ డయాబెటిక్ మేనేజ్మెంట్లో వెలుగులోకి వచ్చింది. అబౌట్ 1985 నుంచి ఈ టెస్ట్ వాడకంలో వచ్చింది. అయితే ఈ టెస్ట్ ద్వారా ఏం తెలియబోతుందంటే, అట్ రిస్క్ ఉన్న డయాబెటిక్ పాపులేషన్, అనగా ఫ్యామిలీ పరంగా హై డయాబెటిక్ ఇన్సిడెన్స్ ఉండి, ఊబకాయం ఉండి, diabetic associated conditions like thyroid, blood pressure, high cholesterol, inactivity ఇలాంటివన్నీ ఉన్న వాళ్ళల్లో HOMA-IR test అనేది చాలా ఎఫెక్టివ్గా హెల్ప్ చేస్తుంది. అయితే ఈ HOMA-IR test అనేది homeostatic model assessment for insulin resistance, దీని ఫుల్ ఫామ్ అది. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ని కనుక్కునే విధంగా ఈ టెస్ట్ పనిచేస్తుంది కాబట్టి అడ్వాన్స్డ్గా రిస్క్ ఆఫ్ డయాబెటీస్ రాబోతుందని చెప్పగలిగేది. ప్రాబబిలిటీ ఏంటంటే ఒక 10 సంవత్సరాలు 20 సంవత్సరాల ముందే HOMA-IR టెస్ట్ని మనం డయాబెటీస్ వస్తుందా రాదా అనేది ఉపయోగించుకోవచ్చు. అయితే ఇక్కడ HOMA-IR test చేయాలి అంటే మనకి రెండు పర్టికులర్ బ్లడ్ టెస్ట్లు అయితే కావాలి. ఈ రెండు బ్లడ్ టెస్ట్లు ఏంటంటే ఫాస్టింగ్ ఇన్సులిన్ లెవెల్స్. ఈ ఫాస్టింగ్ ఇన్సులిన్ లెవెల్స్ నార్మల్ గా 4 నుంచి 25 మధ్యన రేంజ్ ఉంటాయి. ల్యాబ్ ల్యాబ్ వేరియేషన్స్ ఉండేదానికి ఆస్కారం ఉంది. అలాగే ఫాస్టింగ్ షుగర్ లెవెల్స్, ఈ మార్నింగ్ శాంపుల్ ఆఫ్ ఫాస్టింగ్ తీసుకుంటాం చూడండి, అది నార్మల్ రేంజ్ అరౌండ్ 70 to 99 మధ్యన ఉంటుంది. ఇది నార్మల్ రేంజ్. ఈ రెండు వాల్యూస్ వాడుకొనే HOMA-IR calculator ద్వారా హోమా అసెస్మెంట్ అనేది జరుగుద్ది. ఈ అసెస్మెంట్లో నార్మల్ రేంజెస్ ఏంటంటే 0.5 నుంచి 1.4 వరకు ఉండడం, ఇది HOMA level. Anything above 3 considered to be high risk for diabetes. So HOMA-IR test చేసుకున్నప్పుడు ప్రెడిక్టబిలిటీ ఆఫ్ డయాబెటీస్లో ప్రీ డయాబెటిక్ స్టేటస్ అవ్వచ్చు, డయాబెటీస్ ఫుల్ బ్లోన్ అవ్వచ్చు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ని డిటెక్ట్ చేస్తుంది. కాబట్టి ఈ టెస్ట్ని మనము రీసెంట్గా చాలా ఎక్కువగా వాడడం జరుగుతుంది. ఈ టెస్ట్ వాడకం చేసిన తర్వాత ఈ డయాబెటిక్ రిస్క్ అనేది ఎంత ఉంది, ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ని ఎలా అధిగమించాలి, న్యాచురల్ పద్ధతిలో ఎలా ప్రీ డయాబెటిక్ నుంచి నార్మల్ లెవెల్కి తీసుకురావడం, లేదు డయాబెటీస్ వచ్చే రిస్క్ నుంచి ప్రీ డయాబెటిక్ స్టేజ్కి తీసుకురావడం అనేది మనము లైఫ్ స్టైల్ ద్వారా మెయింటైన్ చేసుకుంటూ ఈ టెస్ట్ని వాడుకోవచ్చు. సో HOMA-IR test వాడుతున్నప్పుడు మనము 2 థింగ్స్ డిటెక్ట్ చేయగలుగుతాం. ఒకటి ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఏంటంటే ఐఆర్ అనగానే ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇంకోటి beta cell function. Beta cell function అంటే ఈ ఇన్సులిన్ అనేది ప్యాంక్రియాస్ నుంచి సెక్రీట్ అవుద్ది. దీంట్లో బీటా సెల్స్ లోంచి ఈ ఇన్సులిన్ వస్తుంది కాబట్టి దీని ఫంక్షనాలిటీ కూడా HOMA-IR test ద్వారా మనం అసెస్ చేసుకునే విధంగా మెయింటైన్ చేస్తాం. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తుంటాను, మనకి టైప్ 2 డయాబెటీస్ డిటెక్ట్ అయ్యే స్టేజ్కి 50% ఆఫ్ the pancreas damage జరిగినప్పుడే ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయని. So early detection of beta cell dysfunction కూడా మనం దీని ద్వారా అసెస్ చేసుకుంటూ అవి ఇంకా ప్రోగ్రెస్ కాకుండా ఫుల్ బ్లోన్ డయాబెటీస్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. సాధారణంగా క్రైటీరియా ప్రకారం తీసుకుంటే డయాబెటీస్లో fasting sugar levels less than 99 అంటే నార్మల్ కింద కేటగరైజ్ చేసుకోవాలి. సో 70 to 99 మధ్యన ఉందంటే అది normal. Anything above 100 to 126 pre diabetic conditions, anything above 126 full blown diabetes. ఇది పోస్ట్ లంచ్తో HbA1 వాడుకుంటూ టుగెదర్గా వాడి డయాబెటీస్ అనేది డిటెక్ట్ చేయడం జరుగుతుంది.